హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. నేను మీ పీవీసీ మున్నాని. ఫ్రెండ్స్, ఈరోజు నేను మీకోసం Hyundai Grand i10 Magna variant అయితే తీసుకురావడం జరిగిందండి. ఈ కారు చూసుకున్నట్లయితే ఢిల్లీ కారు, ఢిల్లీలో ఉంది. రెండు తెలుగు రాష్ట్రాలకు అమ్ముతాను. ఎన్ఓసి విత్ ఇన్వాయిస్ ఇస్తాను, ట్యాక్స్ మీరు కట్టుకోవాల్సి ఉంటుంది. అదర్ స్టేట్ కార్లకు ఫైనాన్స్లు అయితే రావండి. ఫుల్ పేమెంట్ కట్టిన తర్వాత ఇక్కడ కారు ఓనర్స్ మనిషి చేతికైతే కారు అయితే ఇస్తారు. ఒకవేళ మీరు వచ్చి తీసుకెళ్తా అంటే మీరు వచ్చి తీసుకెళ్ళచ్చు. మీరు రాలేని పక్షంలో car cost, container charges, commission ఇచ్చిన తర్వాత కారు కంటైనర్కి ఎక్కించి పంపించడం జరిగింది. నా పేరు పీవీసీ మున్నా. నాకు తెలంగాణ స్టేట్ ఖమ్మంలో Pvc Munna Vehicles అనే కారు బజార్ అయితే ఉంది. ప్రస్తుతానికి నేను ఢిల్లీలో ఉన్నాను. ఈ కారు కూడా ఢిల్లీలో అయితే ఉందండి. ఇప్పుడు మనం ముందున్న car Hyundai Grand i10 Magna variant అండి. 2014 కారు అండి. 2029 దాకా ఆర్సీ వ్యాలిడిటీ ఉందండి. రీడింగ్ చూసుకున్నట్లయితే 31,000 కిలోమీటర్ అయితే తిరిగింది. జెన్యూన్ రీడింగ్ అండి. షోరూమ్ ట్రాక్ అయితే ఉందండి. పెట్రోల్ కార్ అండి. ఈ కారు చూసుకున్నట్లయితే petrol car, manual gears, first owner car అండి. కండిషన్ విషయంలో చూసుకున్నట్లయితే ఈ కారు ఇంజన్ కండిషన్ ఎక్సలెంట్ కండిషన్లో అయితే ఉంది. ఇంజన్ పరంగా ఎటువంటి ప్రాబ్లమ్స్ అయితే లేవు. అలాగే ఇంజన్ యొక్క పికప్ చాలా బాగుంది. గేర్స్ చాలా స్మూత్గా పడుతున్నాయి. కారు యొక్క సస్పెన్షన్ నుంచి ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదండి. షోరూమ్ పీస్ ఎలా ఉంటుందో అలా అయితే ఉందండి. అలాగే టైర్స్ చూసుకున్నట్లయితే 50 నుంచి 60% మధ్యలో 4 టైర్స్ అయితే ఉన్నాయి. స్టెప్నీ చూసుకున్నట్లయితే అన్యూజ్ అండి. కారుతో వచ్చినటువంటి టైర్ అంతే ఉందండి. ఏసీ చిల్డ్ ఏసీ ఫుల్ వర్కింగ్లో ఉంది. మ్యూజిక్ సిస్టమ్ కూడా వర్కింగ్లో ఉంది. పవర్ స్టీరింగ్ ఉంది. స్టీరింగ్ నుండి ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదు. 4 పవర్ విండోస్ కూడా వర్కింగ్లో ఉన్నాయి. సెంట్రల్ లాకింగ్ ఉంది. కీస్ చూసుకున్నట్లయితే 2 కీస్ అయితే అవైలబుల్గా అయితే ఉన్నాయండి. అలాగే కారు యొక్క సీట్ కవర్ చూసుకున్నట్లయితే 100కి దాదాపుగా 70 నుంచి 80% కారుతో వచ్చినటువంటి సీట్ కవర్స్ అయితే ఉన్నాయి. కారు బాడీ పరంగా చూసుకున్నట్లయితే కారు కలర్ వచ్చేసి మెరూన్ కలర్ కార్ అండి. నూనె కనుక పోస్తే మెరుస్తుంది కదా, వాళ్ళు ఎంత నీట్గా ఉందంటే కారు అంత నీట్గా ఉంది. షోరూమ్ పీస్ ఎలా ఉంటుందో అలా ఉందండి. కారు బాడీ పరంగా ఎటువంటి యాక్సిడెంట్లు అయితే కాలేదు. నాన్ యాక్సిడెంట్ కార్ అండి. లెఫ్ట్లో రైట్లో ఉన్నటువంటి 3 3 6 పిల్లర్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. పిల్లర్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. డోర్ పేస్టింగ్, బాడీ పంచింగ్ మొత్తం పర్ఫెక్ట్గా ఉంది. రూఫ్ ఎక్కడ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. కింద బాడీ ఎక్కడ ఎటువంటి రస్ట్ అయితే రాలేదండి. బ్యాక్ పొజిషన్ చూసుకున్నట్లయితే వెనకాల డిక్కీ డోర్ కానీ బూట్ కానీ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. ఫ్రంట్ పొజిషన్ చూసుకున్నట్లయితే యాప్రాన్స్ కానీ 2 యాప్రాన్స్, అలాగే 2 లెగ్స్, అలాగే రేడియేటర్ పట్టి పర్ఫెక్ట్గా అయితే ఉందండి. ఈ కార్ అయితే నాన్ యాక్సిడెంట్ కారు, ఎటువంటి యాక్సిడెంట్లు అయితే కాలేదు. ఇన్సూరెన్స్ చూసుకున్నట్లయితే ఈ కారు ఫుల్ ఇన్సూరెన్స్ అయితే ఉందండి. ఈ కారు ధర చూసుకున్నట్లయితే car cost, container charges, commission, NOC, rubbing polish చేసి, ఇది కాకుండా జనరల్ చెకప్ కూడా చేపిస్తానండి. జనరల్ చెకప్, జనరల్ సర్వీసింగ్ కాదు, జనరల్ చెకప్ చేసి ఈ 5 కలుపుకొని హైదరాబాద్ మేడ్చల్ డెలివరీ ఇస్తాను 3,35,000 రూపాయలు. ఇదే ఫిక్స్డ్ రేట్ అండి. 3,35,000 రూపాయలకి హైదరాబాద్ మేడ్చల్ డెలివరీ ఇస్తాను. ఇంట్రెస్ట్ ఉంటే కాల్ చేయండి. కార్ అయితే నెంబర్ 1గా అయితే ఉందండి. కేవలం తీసుకొని నడుపుకోవటమే. షోరూమ్ పీస్ ఎలా ఉంటుందో ఈ కార్ అయితే అలా ఉందండి. చూడొచ్చండి. ఫ్రంట్ బానెట్ మీద ఎటువంటి స్క్రాచెస్ కానీ ఎటువంటి డెన్స్ అయితే లేవు. 100కి 100% హెడ్ ల్యాంప్స్ ఉన్నాయి. ఫాగ్ ల్యాంప్స్, బంపర్, గ్రిల్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అలాగే కార్ యొక్క లెఫ్ట్ సైడ్ లుక్ చూడొచ్చండి.
చాలా అంటే చాలా నీట్గా అయితే ఉందండి. ఎటువంటి స్క్రాచెస్ కానీ ఎటువంటి డెంట్స్ అయితే లేవండి. టైర్స్ చూసుకున్నట్లయితే ఒక 50% టైర్స్ అయితే ఉన్నాయి. కారు యొక్క లెఫ్ట్ సైడ్ లుక్ అండి. అలాగే చూసుకున్నట్లయితే డోర్ పేస్టింగ్ మొత్తం కూడా పర్ఫెక్ట్గా ఉంది. డోర్స్కి ఎటువంటి రస్ట్ అయితే రాలేదు, చూడొచ్చండి. అలాగే 50% టైర్ అయితే ఉందండి. కారు యొక్క లెఫ్ట్ సైడ్ లుక్ అండి. వెనకాల ఉన్నటువంటి రెండు టైల్ ల్యాంప్స్, బంపరు, డిక్కీ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. 1.2 లీటర్ పెట్రోల్ ఇంజన్ అండి, మ్యాగ్నా వేరియంట్ అండి. అలాగే రూఫ్ చూడొచ్చు, పర్ఫెక్ట్గా ఉంది. అలాగే బూట్ స్పేస్ కూడా స్పేషియస్గా అయితే ఉంటుంది. ఎక్కడ బాడీ పంచింగ్, పేస్టింగ్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అలాగే బూట్లో ఎటువంటి రస్ట్ అయితే రాలేదు. స్టెప్నీ 100కు 100% స్టెప్నీ టైర్ అయితే ఉంది. టూల్ కిట్ ఉంది. బంపర్ కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదండి. అలాగే కారు యొక్క రైట్ సైడ్ లుక్ అనేది చూపిస్తున్నాను, చూడొచ్చండి. కారు చూడొచ్చు, రైట్ సైడ్ లుక్ చాలా నీట్గా ఉంది. అలాగే టైర్స్ చూసుకున్నట్లయితే దాదాపుగా 50% టైర్స్ అయితే ఉన్నాయండి. అలాగే చూసుకున్నట్లయితే సీట్ కవర్స్ 70% కారుతో వచ్చినటువంటి సీట్ కవర్స్ 70% అయితే ఉన్నాయి. అలాగే రియర్ ఏసీ వెంట్స్ కూడా మంచి వర్కింగ్లో అయితే ఉన్నాయి. అలాగే రూఫ్ కూడా పర్ఫెక్ట్గా అయితే ఉంది. అలాగే డోర్ పేస్టింగ్ మొత్తం కూడా పర్ఫెక్ట్గా ఉంది, చూడొచ్చండి. డోర్ పేస్టింగ్ మొత్తం పర్ఫెక్ట్గా ఉంది. 4 పవర్ విండోస్ వర్కింగ్లో ఉన్నాయి. మిర్రర్ కంట్రోల్స్ ఉన్నాయి. సీట్ కవర్స్ 70 నుంచి 80% మధ్యలో సీట్ కవర్స్ అయితే ఉన్నాయండి. కీ చూసుకున్నట్లయితే ఈ కారుకి 2 కీస్ అయితే అవైలబుల్గా అయితే ఉన్నాయి. ఒకసారి ఈ కారు సింగిల్ సెల్ఫ్లో స్టార్ట్ అవుతుందా లేదా అన్న చూపిస్తున్నాను, చూడొచ్చు. సింగిల్ సెల్ఫ్లో కార్ స్టార్ట్ అవుతుంది. స్టీరింగ్ నాయిస్ అయితే ఏం లేదండి. అలాగే స్టీరింగ్ హారన్ మంచి వర్కింగ్లో ఉంది. రీడింగ్ చూసుకున్నట్లయితే 31,000 కిలోమీటర్ తిరిగింది. జెన్యూన్ రీడింగ్. క్లస్టర్లో ఎటువంటి వార్నింగ్ లైట్స్ అయితే రావట్లేదండి. మ్యూజిక్ సిస్టమ్ మంచి వర్కింగ్లో ఉంది. అలాగే చూసుకున్నట్లయితే డాష్బోర్డ్ లుక్ చూడొచ్చు, చాలా నీట్గా ఉంది. ఏసీ కూడా మంచి వర్కింగ్లో అయితే ఉందండి. ఏసీ చూసుకున్నట్లయితే గేర్స్ కూడా చాలా అంటే చాలా స్మూత్గా అయితే పడుతున్నాయండి. అలాగే చూసుకున్నట్లయితే రీడింగ్ 31,000 తిరిగింది, జెన్యూన్ రీడింగ్ అండి. ఏసీ చిల్ ఏసీ అండి. అలాగే ఒకసారి చూసుకున్నట్లయితే 4 పవర్ విండోస్ కూడా వర్కింగ్లో అయితే ఉన్నాయి, చూడొచ్చు. టైరు ఫ్రంట్ ఒక 50% టైర్ అయితే ఉందండి. యాప్రాన్స్ రైట్లో ఉన్నటువంటి లెఫ్ట్లో ఉన్నటువంటి యాప్రాన్స్ రెండు కూడా కంపెనీ పేస్టింగ్ పంచింగ్తో పర్ఫెక్ట్గా ఉంది. రేడియేటర్ పట్టి ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. ఇంజిన్ యొక్క నాయిస్ సైలెంట్గా అయితే ఉందండి. అలాగే బ్యాటరీ ప్రాబ్లం అయితే ఏం లేదండి. ఇంజిన్ ఆయిల్ గేజీ నుంచి ఎటువంటి ఆయిల్ ఎటువంటి గ్యాస్ కానీ అయితే బయటకు రావట్లేదు. ఇంజిన్ యొక్క నాయిస్ సైలెంట్గా అయితే ఉంది. పెట్రోల్ ఇంజిన్ కాబట్టి ఇంజిన్ యొక్క నాయిస్ సైలెంట్గా ఉంది. అలాగే బానెట్ పేస్టింగ్ కూడా మొత్తం కూడా పర్ఫెక్ట్గా అయితే ఉందండి. 2014 car Hyundai Grand i10 Magna variant అండి. రీడింగ్ వచ్చేసి 31,000 తిరిగింది. జెన్యూన్ రీడింగ్ అండి. ఫస్ట్ ఓనర్ కార్ అండి. ఫుల్ ఇన్సూరెన్స్ ఉంది. కారు ధర అన్నీ కలుపుకొని హైదరాబాద్ మేడ్చల్ డెలివరీ 3,35,000 రూపాయలు. ఇంట్రెస్ట్ ఉంటే కాల్ చేయండి. మీరు నా దగ్గర కారు కొనుక్కుంటే ఇక పూజ చేయించుకొని నడుపుకునేటట్టుగానే ఉంటాయి. ఇదే విధంగా నేను కార్లు అయితే ఇస్తాను. ఇంట్రెస్ట్ ఉంటే కాల్ చేయండి. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి. మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ తమ్ముడు PVC మున్నాని. అందరికీ బాయ్, జై హింద్.